ఏపీ సీఎం చంద్రాల సారు తెలంగాణ రాష్ట్రం కమలం పువ్వు పార్టీ పెబ్బ పెద్ద పదవిలా ఎసొంటి చేయి పెట్టలేదట, ఎసొంటి చక్రం తిప్పలేదట. అగో ఓ దిక్కు సోషల్ మీడియాలో టీవీలో కూడా మొత్తం తెలంగాణ బీజేపీ రాజకీయాలను చంద్రాల సారే చక్రం తిప్పుతాండు, సారే స్వయంగా పువ్వు పార్టీ రాష్ట్ర అధ్యక్షుని పదవిని అప్పచెప్పినారు అంటుంటే చంద్రాల సారు ఏం చేయలేదని ఎవరన్నారంటారా? మీరే చూడుండ్రి. అయ్యా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay సారు, ఇక చెప్పుర్రి మీ ముచ్చట.
మీ అధ్యక్ష ఎన్నికల్లో మీ అధ్యక్ష ఎన్నికల్లో చంద్రబాబు హస్తం లేదా?
ఇప్పుడు అన్ని ఫాల్తు మాటలు అంటారు వాటిని. ఎవరు సోషల్ మీడియాలో పడుతున్నారు, నేను కూడా చూసినాను. అధ్యక్షుని కోసము, అధ్యక్షుని బాధ్యత కోసం ఎవరైనా అడగచ్చు. అడగడంలో ఎలాంటి తప్పు లేదు. వాళ్ళకు రావాలని కోరుకోవడంలో కూడా ఎలాంటి తప్పు లేదు. దాన్ని ఎవ్వరు తప్పు పట్టరు.
ఇన్నారా bandi sanjay సార్ ఏమంటుండో? ఏపీ సీఎం చంద్రాల సార్ కంట్రోల్ చేస్తాడని పాల్తు ముచ్చటాన పట్టే కావాలని కొందరు కమలం పువ్వు పార్టీ మీద బట్టగాల్చి మీదేసి బద్నాం చేసే పని పెట్టుకున్నారని చెప్పుకొచ్చిండ్రట. అయ్యా bandi sanjay సారు, ఇక ఇప్పుడు మీరు కేంద్ర సహాయ మంత్రి అయినరని ఎవలను తప్పు పట్టాల్సిన అవసరం లేదని పడితిరి. అదే మీరు కూడా తెలంగాణలో ఏ పదవి లేకుండా ఉంటే మీకు అధ్యక్ష పదవి ఇవ్వకుండా ఇంత మంచిగా మాట్లాడేటోళ్ళ సారు? అయినా మీ తెలంగాణలో ఉన్న పెద్ద పెద్ద కమలయ్యలే కావాలని పువ్వు పార్టీని పెద్దగా గానిస్తలేరు, పత్యార రాణిస్తలేరు, కావాలని చందన చందన చేస్తుండ్రని దేశం కోసం ధర్మం కోసం దేవులాడే ఎమ్మెల్యే raja singh సారే అంటుండు. మరి ఆ ముచ్చట మీద చెప్పుండ్రి కదా సారు, రాష్ట్రంలో ఎవరు ఆ బీజేపీ లీడర్లని అంటుండ్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.